భవన నిర్మాణ మరియు అసంఘటిత కార్మికుల పిల్లల కోసం ప్రభుత్వం కల్పించిన ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి లేబర్ ఆఫీసర్ రంగనాథ్ విజ్ఞప్తి చేశారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ను భవన నిర్మాణ మరియు అసంఘటిత కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి లేబర్ ఆఫీసర్ రంగనాథ్ పేర్కొన్నారు. శనివారం లేబర్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడుతూ టెన్త్ మరియు ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా చదువు పూర్తి చేసిన భవన నిర్మాణ మరియు అసంఘటిత కార్మికుల పిల్లలకు వారి అర్హతకు గల ఉద్యోగాలను కంపెనీల్లో కల్పించడం కోసం ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందన్నారు. స్టైపెండ్ కింద ఐదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పథకాన్ని కార్మికులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
భవన నిర్మాణ కార్మికులు, వివిధ అసంఘటిత కార్మికుల పిల్లలు ఎవరైనా టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఏళ్ళ వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఇంటర్న్షిప్ అని చేయ చేస్తున్నారు. ఏదైనా కంపెనీలో మీ మీ యొక్క తాకు మీ యొక్క అర్హతకు మించినటువంటి అర్హత సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవ్వబడతాయి. మీకు తర్ఫీదు చేస్తూ వాళ్ళు స్టైఫండ్గా ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోండి. దీనికి మీరు తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఏ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు, డిగ్రీ కానీ, బీఎస్సీ, బీఈడి, తర్వాత ఏ కోర్సులు చేసిన పాలిటెక్నిక్ వాళ్ళైనా కానీ వచ్చి మా ఆఫీస్ దగ్గరికి సంప్రదించిన యెడల వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకొని వస్తే మేము వాళ్ళని నమోదు చేసి దీన్ని ఫార్వర్డ్ చేస్తామండి. మీరు అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను.